కానీ ప్రతి ఒక్కటి బాగుంటుంది. కామెడీ పరంగా బ్రహ్మానందం గారి కామెడీ వేరే లెవెల్గా ఉంటుంది. ఇంటర్వెల్ తర్వాత ఆయన ఒక కామెడీని మీరు వందేళ్ళు గుర్తుపెట్టుకునే కామెడీ పరంగా ఉంటుంది. ఏంది భయ్యా ఇది, ఎవరు సార్ ఆయన, ఎవరు సార్, చెప్పండి సార్, చెప్పండి సార్ అని చెప్పి ఆ చిన్న పిల్లలాగా చేసే బ్రహ్మానందం గారు చేసే ఒక కామెడీ వేరే లెవెల్గా ఉంటుంది సినిమాలో. వీళ్ళన్నీ చెప్పుకోవాలంటే సినిమాని బ్లాక్ బస్టర్ కొట్టినట్టు. ఎందుకంటే మనము సినిమా రిలీజ్ కాకముందు వేస్తాం పోస్టరు, పురుషోత్తముడు సినిమా బ్లాక్ బస్టరు. ఇలాంటి సినిమా గురించి ప్రతి ఒక్కరు ఏం చెప్పుకుంటారంటే రేపటి నుంచి దీపావళికి ఇంటికి వేస్తాం లైటింగ్, ఈ సినిమా హిట్ అని చేసుకుంటారంతా ఫైటింగ్. నిజంగా ఫైటింగ్ చేసుకుంటారు భయ్యా. సినిమా బుర్ర పాడుంది, బ్లాక్ బస్టర్ ఉంది. ఇలాంటి సినిమాని తెలుగు సినిమాని ఆదరిస్తారని తెలుగు ప్రేక్షకులు నిజంగా చెప్తున్నా భయ్యా. సినిమా బాగుంది భయ్యా. ఇలాంటి సినిమాని ఆదరించండి. నెగిటివిటీ, ఆయనకున్న నెగిటివిటీ అది ఇది పక్కకెట్టి ninety nine point nine point nine percent cinema blockbuster భయ్యా. సూపర్గా ఉంది భయ్యా.
శ్రీమంతుడు శ్రీమంతుడు లాగా ఉందా ఎలాగా మహేష్ బాబు?
శ్రీమంతుడు అది అన్ని వేరే సినిమాలు, కాన్సెప్ట్ వేరే ఉంది, ఇది బాగుంది సినిమా. ఇలాంటి సినిమా
రాజ్ రాజ్ తరుణ్ బయట బ్యాడ్ అయ్యాడు, సినిమాలో ఎలా ఉన్నాడు?
సినిమాలో పురుషోత్తముడు, ఉత్తముడు పురుషోత్తముడు, ఆ పురుషోత్తముడు.
ఆ, బయట ఎలా ఉన్నా సరే సినిమాలో పురుషోత్తముడే. Okay right.